ఈ మాటలు చెబుతా ఉన్నప్పుడు నా చిన్నతనంలో జరిగినటువంటి ఒక సంఘటన నాకు గుర్తుకొస్తా ఉంది. ఆ చిన్న సంఘటన చెప్పి నేను వాక్యంలో ముందుకు వెళ్తాను. ప్రభునందు ప్రియులారా, మా నాకు పది సంవత్సరాల వయసులో మా అమ్మగారు కోళ్ళను బాగా పెంచేవాళ్ళు. అంటే దగ్గర దగ్గరగా నేను ఇప్పుడు చెప్పే మాట ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల దగ్గర దగ్గరగా అప్పటి మాట అన్నమాట. ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితం మాట. ఆ రోజుల్లో ఇప్పుడు చాలా కోళ్ళ ఫారాలు వచ్చేసినాయి అండి. ఆ బాగా విరివిగా ఆ ఫారం కోళ్ళు, బ్రాయిలర్ కోళ్ళు మనకు దొరుకు దొరుకుతూ ఉన్నాయి తినటానికి. కొన్ని సంవత్సరాల క్రితం, అదే పాతిక ముప్పై సంవత్సరాల క్రితం ఇన్ని కోళ్ళ ఫారాలు లేవు. ఎక్కువగా నాటుకోళ్లను పెంచుకొని నాటుకోళ్ళనే ఉండేవాళ్ళు అనమాట. ఎవరైనా కోసుకోవాలనుకుంటే, తినాలనుకుంటే నాటుకోళ్ళను కోసుకొని తింటా ఉండేవాళ్ళు. ఈ రోజులు అంటే చికెన్ షాపులు వచ్చేసి వెళ్ళిపోతున్నారు, ఒక యాభైకో వందకో తెచ్చుకుంటున్నారు. ఈ శ్రమ అంతా పడటం లేదు. కాబట్టి అంతేకాకుండా ఆ బలం కూడా ఇప్పుడు లేదు. ఆ కోళ్ళల్లో, ఆ నాటు కోళ్ళల్లో ఉండే శక్తి ఇప్పుడు లేదు ప్రియులారా. ఈ కోళ్ళల్లో కూడా ప్రభునందు ప్రియులారా ఇప్పుడు బాగా పెరిగిపోయినాయి ఇవి. ఇవి తినటం వలన ఆ బాధ పడలేక రోజులు మారుతున్నాయి కదా. మా దండుబాట రోడ్లో దగ్గర దగ్గరగా పద్నాలుగు పదిహేను కోళ్ళ ఫారాలు ఉన్నాయి ఇప్పుడు ఒక్క దండుబాట రోడ్లో. అంటే చీరాల ఇంకెన్ని ఉన్నాయో ఆలోచన చేయండి. ప్రభున అలా పెరిగిపోతా ఉన్నాయి. ఒకప్పుడు ఇన్ని లేవు. కోళ్ళను పెంచుకునే వాళ్ళు ఇప్పటికి కూడా కొంతమంది ఆ పరిస్థితి అలాగే చేస్తూ ఉన్నారు. మా అమ్మగారు కూడా కోళ్ళను బాగా పెంచేవాళ్ళు. ఆ ఎప్పుడన్నా తినాలనిపిస్తే మా నాన్న మా అమ్మ ఒక కోడిని చక్కగా తీసుకొని ఆ పట్టుకొని దాన్ని కోసి చక్కగా కూర వండుకొని మాకు పెట్టి వాళ్ళు తినేవాళ్ళు. నేను మా మా తమ్ముడు అండి, మేమిద్దరం, మా తల్లిదండ్రులు మేము నలుగురు ఉండేవాళ్ళు. ప్రభు నందు ప్రియులారా, సరే ఎందుకు చెప్తున్నాను మీకు అర్థమైంది, జాగ్రత్తగా వినండి. ఏం జరిగిందంటే ఒకరోజు మా నాన్న మా అమ్మగారు ఒక కోడిని పట్టుకొని వండుకొని తిందామనుకున్నారు. సరే, ఆ రోజుల్లో కోళ్ళు చాలా ఈజీగా దొరికేవి కాదు. కోళ్ళను పట్టుకోవడానికి చాలా కష్టపడాల్సి వచ్చేది. అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి దాన్ని పట్టుకోవటానికి మా నాన్న బాగా శ్రమ పడతా ఉన్నాడు. నేను నాకు అప్పుడు పది సంవత్సరాల వయసు ఉంటుంది అంతే. నన్ను కూడా సహాయం తీసుకున్నాడు మా నాన్న. నాకు అసలే భయం, ఆ కోడిని పట్టుకోవాలంటేనే భయం, అందుకని దూర దూరంగా ఉన్నా. మా నాన్న అయితే చాలా కష్టపడుతున్నాడు, చెమటలు కారిపోతా ఉన్నాయి. ఇంతలోనే ఆ మా పక్కింటి అంకుల్, మా మామయ్య వరుస అవుతాడు, ఆయన వచ్చాడు. ఆయన రాగానే మా నాన్న అరే కొంచెం నువ్వు కూడా సహాయం పట్టరు అన్నాడు. ఆయన కూడా వచ్చాడు. మొత్తానికి కష్టపడి అటు తిరిగి ఇటు తిరిగి ఆయన కూడా సహాయం దొరకటంతో ఆ ఆ గొట్టెక్కి ఈ గోడెక్కి అటు దూకి ఇటు దూకి మొత్తానికి కోడిని పట్టుకున్నారు. ప్రభు నందు పిల్లల సంతోషం. ఓకే, మా మామ వెళ్ళిపోయాడు. మా నాన్న ఏం చేశాడంటే నన్ను తీసుకొని, ఈ కోడిని తీసుకొని, ఒక గంప తీసుకొని, నన్ను తీసుకొని మా ఇంటి వెనక ఒక ఓపెన్ ప్లేస్ ఉంటే అక్కడికి తీసుకుని వెళ్ళాడు. కొంచెం దూరం అన్నమాట మా ఇంటికి. నేను వెళ్ళాను మా నాన్నతో పాటు. అక్కడ గంప పెట్టిన తర్వాత మా నాన్న కత్తి మర్చిపోయాడు. కత్తి కావాలి కదా కొయ్యాలంటే. కత్తి మర్చిపోయి వెంటనే, అరే కోడిని నువ్వు పట్టుకోరా, నేను వెళ్ళి కత్తి తీసుకొస్తానన్నాడు. నాన్న నాకు అసలే భయం కోడిని చూస్తే, నేను పట్టుకోను, నేను వెళ్ళి కత్తి తీసుకొస్తానన్నా. కాదురా నాకు మంచినీళ్ళు అవుతున్నాయి, కోడిని నువ్వు పట్టుకో, నేను మంచినీళ్ళు తాగి కత్తి తీసుకొని వస్తానన్నాడు. సరే కదా, ఇక ఆయన మంచినీళ్ళు తాగాలి కదా అని చెప్పి సరే నేను పట్టుకున్నా. అది కూడా భయంగానే పట్టుకున్నా. మా నాన్న నాకు కోడిని ఇచ్చినప్పుడు అది బాగానే ఉంది నా చేతిలో, పట్టుకున్నా గట్టిగా, మౌనంగా ఉంది, ఏం కదలట్లా, ఓకే ఏం పర్వాలేదు, ధైర్యం వచ్చింది. మా నాన్న అలా వెళ్ళి అలా ఆ గోడ అట్ట మలుపు తిరిగాడు లేదో, ఇక తిరగటం కొరకటం ప్రారంభం చేసింది. ఆ రెక్కలు కొట్టుకోవటం ప్రారంభం చేసింది. గట్టిగా పట్టుకున్నా. ఎందుకని? మా నాన్న కష్టపడి పట్టుకున్నాడు, నేను అది చూశాను. మా నాన్న చెమట కార్చి పట్టుకున్నాడు. ఇప్పుడు నేను దీన్ని వదిలిపెడితే మా నాన్న ముఖం చూడలేను. ఆయన వచ్చాడనుకో, కోడి ఎదురు అన్నాడు అనుకో, నాకు ఇక ఆయన ముఖం సంతోషంగా ఉంటుందా, ఆనందంగా ఉంటుందా? అరే నేను కష్టపడి పట్టుకున్నాను కదరా, నువ్వు చూసావు కదరా, కోడిని అంత ఈజీగా వదిలిపెట్టావు కదరా అని ఆయన ముఖంలో ఆ బాధను చూడలేక, ఆ నిరుత్సాహాన్ని చూడలేక నేనేం చేశానంటే, ఏదేమైనా సరే అది రెక్కలు కొట్టుకుంటుంది, నన్ను పొడవటానికి ప్రయత్నం చేస్తుంది, తన ముక్కుతో పొడవటానికి ప్రయత్నం చేస్తుంది, అయినా కూడా నేను అట్లని గట్టిగా పట్టుకుని ఉన్నా, ఈ చేత్తో గట్టిగా దాన్ని రెక్కలు పట్టుకోవటానికి ప్రయత్నం చేస్తున్నా, అయినా అది విదిలించుకుంటుంది. పాపం వీడు భయస్తుడని దానికి కూడా తెలిసిపోయిందో ఏమో. మన భయం అంట మన మీదకి వస్తుందంట. కాబట్టి మనం ఎందులోనూ భయపడకూడదండి, ధైర్యంగా వెళ్ళాలి, ప్రాముఖ్యంగా దేవుని విషయాల్లో. సరే నేను గట్టిగా పట్టుకున్నా, అదేమో ఇంకా గట్టిగా కొట్టుకుంటుంది. నానా అని పిలుస్తున్నా, ఈయన ఇంకా రాడు, ఇదేమో కొట్టుకుంటా ఉంది. భయం భయం బాగా, వదిలిపెట్టలేను, వదిలిపెడితే మా నాన్న ఎక్కడ బాధపడతాడు. ఇంతలోనే ఐదు నిమిషాలు ఇలా నేను సతమతం అవుతున్నప్పుడు మా నాన్న చిన్నగా వస్తున్నాడు. నానా నానా తొందరగా రా అన్న. మొత్తానికి ఈ విధానం, ఈ పరిస్థితి చూసి మా నాన్న పరిగెత్తుకుంటా వచ్చి ఆ కోడిని పట్టుకొని కోసేసి గంపలో పడేసాడు. అయిపోయింది. అది కొట్టుకుంటా గిలగిల గంపలో పడిపోయింది. నాకెళ్ళి చూశాడు, ఏంటమ్మా కొరికిందా, ఈకలు ఏమైనా గీసుకుని, ఎక్కడ చేయి చూపి, చేయి చూసి ఏమన్నా అయిందా, ఆ చిన్న ఎల్లమ్మా ఏం పర్వాలేదులని ఒక్కసారి నన్ను హత్తుకున్నాడు తన గుండెకి. అమ్మయ్యా నాకు చాలా సంతోషం వేసింది. అదే నేను వదిలిపెట్టుంటే మా నాన్న ఎంత బాధపడి ఉండేవాడో. ఇప్పుడు మా నాన్న ముఖంలో సంతోషం, మా నాన్న ముఖంలో ఆనందం ఎందుకు వచ్చింది? నేను కష్టపడి దాన్ని అలాగే పట్టుకున్నాను కాబట్టి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అర్థమైంది? ఇక్కడ ఉన్న వాళ్ళకి అర్థమైందా? అర్థమైందండి. ఇది నిజంగా జరిగినటువంటి నా జీవితంలో జరిగినటువంటి సంఘటన. ఎందుకు ఇది మీ దృష్టికి తీసుకొచ్చానంటే, దేవుని యొక్క వాక్యం కూడా ఆ దేవాది దేవుడు మనకిచ్చాడండి, పట్టుకోమని ఇచ్చాడు, జాగ్రత్తగా మీ హృదయంలో పెట్టుకోమని ఇచ్చాడు. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క వాక్యం దీన్ని మన మధ్యలో లేకుండా చేయటానికి సాతాను ఎన్నో కుయుక్తులు పన్నాడండి. ఎన్నో విధాలుగా ఈ వాక్యాన్ని లేకుండా చేయాలని ప్రభునందు ప్రియులారా ఎన్నో విధాలుగా వాడు కుయుక్తులు పన్నినా దేవాది దేవుడు మాత్రం అనేక మందిని వాడుకొని అనేక మందిని భక్తులను లేవనెత్తి ఈ వాక్యాన్ని రాత్రనక పగలనక, ఆ ఇందాక నేను పాడాను కదా, రేయనక పగలనక ఎండనక వాననక కష్టమైన నష్టమైన శోధనైన సంతోషమైన బాధపడి కష్టపడి వాళ్ళు రాశారండి. ప్రభు నాకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. విలియం కేరీ అనేటటువంటి భక్తుడు తన స్వచేత్తో మరి కొన్ని భాషల్లోకి తర్జుమా చేస్తే ఇంగ్లీష్లో ఉన్నటువంటి బైబిల్ని ప్రభునందు ప్రియులారా ఒక రోజు ఆ విధంగా తయారు చేసి ఒక గుడిసెలో పెడితే కొంతమంది దుండగులు వచ్చి ఆ గుడిసెను కాల్ చేశారండి. ఆయన కష్టపడి దీపాలు, దీపం కూడా లేదంట, మినుకు మినుకు దీపపు కాంతిలో కష్టపడి రాస్తే తగలబడిపోతే ఒకవైపు కుమారుడు చనిపోయాడు, ఒకవైపు భార్య పిచ్చిదైంది, ఒకవైపు చూస్తే ఆ విధంగా కాగితాలు తన కళ్ళ ముందు తగలబడిపోతే దేవునికి ప్రార్థన చేసి అయినా కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి వెనుదిరగకుండా మరలా కష్టపడి అదే విధంగా రాసి తర్జుమా చేసి నీ చేతుల్లో నా చేతుల్లో ఈ బైబిల్ ఉంచాడండి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎంత కష్టపడితే బైబిల్ నీ చేతిలోకి వచ్చిందండి. చాలా మంది ఏమనుకుంటున్నారు, రెండు వందలు పెడితే బైబిల్ వస్తుంది, రెండు వందలే కదా, లేకపోతే రెండు వందల యాభై, లేకపోతే ఇంకొంచెం కాస్ట్లీది ఒక ఐదు వందలు కొనుక్కుందాం అని చెప్పేసి బైబిల్ ఏదో తేలిగ్గా సింపుల్గా వచ్చేస్తుంది అని చెప్పి బైబిల్ కొని తల దగ్గర పెట్టుకోవటానికి, ఇంటి అటకలో పెట్టుకోవటానికి ఉపయోగిస్తున్నారు. కానీ ఇది దేవుడు ఎంతో మంది భక్తుల్ని వాడుకొని కష్టపడి నా చేతుల్లో పెట్టాడు. ఇది దివ్య గ్రంథం. ఈ మాటల ద్వారా నేను శాంతి సమాధానాలు పొందుకుంటాను, ఆ నిత్య రాజ్యంలో ఉంటాను నేను, ఆ నిత్య రాజ్యానికి నడిపించేది ఈ వాక్యం అనేటటువంటి ఉద్దేశం నేటి దినాల్లో చాలా మందికి ఉండటం లేదండి. ఆయన ఎందుకు ఇచ్చాడో తెలిసి వాక్యం పట్టుకోమని ఇచ్చాడు, వదిలిపెట్టమని ఇవ్వలేదు. రేపటి దినాన ఆయన వస్తాడండి. ఆయన వచ్చినప్పుడు ఎవరిని చూసి ఆయన సంతోషిస్తాడు తెలుసా? ఎవరైతే ఈ వాక్యాన్ని పట్టుకొని ఉన్నారో. ఈ వాక్యాన్ని వదిలిపెట్టినటువంటి వారంటే దేవునికి ఇష్టం ఉండదండి, దేవునికి సంతోషం ఉండదు. ఆ దినాన నేను ఆ కోడిని గట్టిగా పట్టుకున్నాను, అది ముక్కుతో పొడుస్తున్నా, రెక్కలతో కొడుతున్నా కూడా నేను గట్టిగా పట్టుకున్నాను. ఎందుకో తెలుసా? మా నాన్న ముఖంలో సంతోషం చూడాలని. మా నాన్న కష్టాన్ని నేను చూశా, ఆయన చెమట కార్చాడు ఆ కోడిని పట్టుకోవటం నేను చూసా. అంత కష్టపడినటువంటి మా నాన్న ముఖంలో సంతోషాన్ని చూడాలని నేను ఆ కోడిని గట్టిగా పట్టుకున్నానండి. నేటి దినాల్లో ఎవరికన్నా అర్థమవుతుందా? ఈ వాక్యం మీ దగ్గరికి వచ్చింది. ఎంత కష్టపడ్డాడు దేవుడు, ఎంత ఎంతమంది భక్తుల్ని కష్టపెట్టి ఈ మాటలు మీ దగ్గరికి తీసుకొచ్చాడు తెలుసా? సాతాను కుయుక్తులను ఎన్నిటినో లయపరచి ఎంతో మంది హతసాక్షులు అయిపోయారండి. ఈ వాక్యం మన చేతుల్లోకి రావటానికి ఎంతో మంది చచ్చిపోయారండి.
ఈ వాక్యం మనకెందుకు ఇచ్చాడు తెలుసా? పట్టుకుంటారని. రేపు ఆయన వచ్చినప్పుడు ఎవరైతే పట్టుకున్నారో వారిని చూసి హత్తుకుంటాడండి. గుండెలు కత్తుకుని, నానా, కొన్నిసార్లు మనకి ఈ వాక్యాన్ని పట్టుకున్నప్పుడు శ్రమలు వస్తాయండి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అయినా కూడా నా తండ్రి ముఖంలో నేను ఆనందాన్ని చూడాలని ఎవరైతే పట్టుకుంటారో వారిని ఆయన హత్తుకొని, నానా నువ్వేం బాధపడమాకమ్మా, నేను ఆ కష్టాలు నేను చూశాను, నేనే కొన్ని పరీక్షలు పెట్టాను ఆ వాక్యాన్ని నువ్వు పట్టుకున్నప్పుడు. ఎందుకంటే నువ్వు అలా పరీక్షల గుండా వెళితేనే నిత్యరాజ్యం యొక్క విలువ నీకు తెలిసిద్దని కొన్ని పరీక్షలు పెట్టాను. ఆ తర్వాత మా ఇంట్లో ఆ తర్వాత అది కోసి ఆ చక్కగా మా అమ్మ కూరండి నా పల్లెంలో పెట్టినప్పుడు అది తింటున్నప్పుడు ఎంత సంతోషం వేసిందో నాకు నిజంగా. ఆ కష్టం అంతా పోయింది. మొదటిసారి మా నాన్న నన్ను హత్తుకున్నప్పుడు సగం పోయింది. ఆ తరువాత మా అమ్మ చక్కగా కూరండి నా పల్లెంలో వేసినప్పుడు తింటున్నప్పుడు ఇంకా సగం పోయింది. ఆ ఉన్న సగం కూడా పోయింది. హ్యాపీ, సంతోషం మా కుటుంబంతో కలిసి ఆ కూర తింటున్నప్పుడు. రేపటి దినాన ఆ ఆయన పక్కన సింహాసనం వేసి నిన్ను కూర్చోబెట్టి ఆయన నీకు వడ్డిస్తాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అప్పుడు ఎంత సంతోషం అండి, ఎంత ఆనందం అండి. ఆ టైంలో ఆయన, అరే ఒక కౌన్సిలరు నీ ఇంటికి వచ్చి నీకు భోజనం వడ్డిస్తే ఎంత సంతోషం, ఒక ఎమ్మెల్యే వస్తే తట్టుకోలేవు, ఒక ముఖ్యమంత్రి వస్తే ఇక తిరుగులేదు, మాటలు రావు మన నోటికి. మరి సర్వ సృష్టికర్త, సర్వాధిపతి, సర్వాధికారి అయినటువంటి ఆ దేవాది దేవుడు తన పక్కన సింహాసనం వేసి నిన్ను కూర్చోబెట్టి నీకు భోజనం వడ్డిస్తూ నీకు భోజనం తినిపిస్తా ఉంటే ఇక అంతకంటే సంతోషం ఏమన్నా ఉంటుందా మనకి? వస్తాయండి కష్టాలు, వస్తాయండి శ్రమలు, వస్తాయండి బాధలు, అయినా కూడా వాక్యాన్ని మాత్రం విడిచిపెట్టొద్దండి. వాక్యాన్ని గట్టిగా పట్టుకోండి, విజయం మనదే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రభు నందు ప్రియులారా, అటువంటి వాక్యం మీ సంఘాల్లో మీ సేవకులు బోధిస్తున్నారు, టీవీలలో అనేక మంది కష్టపడి బోధిస్తూ ఉన్నారు, మీకు తెలియచేస్తూ ఉన్నారు, మీకు వినిపిస్తూ ఉన్నారు. ఆ ఆ తరువాత ఇలా క్రూసైడ్ మీటింగ్స్ ద్వారా అనేక మంది మీ మధ్యలోనికి తీసుకొస్తా ఉన్నారు. ప్రభు నందు ప్రియులారా, అలా మీ చెవుల దగ్గరికి వాక్యం వస్తుందంటే కేవలం దేవుని యొక్క కృప మాత్రమే. ఒకానొక రోజు రాబోతూ ఉంది, ఆ రోజున వాక్యం అనేది ఉండదండి, వాక్యం కరువైపోద్ది. ఇలా కుర్చీలేసి పెట్టి పోస్టర్లేసి ఇంటింటికి వచ్చి ఆహ్వానించినా కూడా రావటం లేదు. నేటి దినాల్లో చాలా మంది నిర్లక్ష్యం చూపిస్తూ ఉన్నారు. ఈ రోజులు లేవండి. ఒకప్పుడు వాక్యం కోసం మనం ప్రాకులాడినా, వాక్యం కోసం పరిగెత్తినా మనకు వాక్యం దొరకనటువంటి దినాలు వస్తూ ఉన్నాయి. ఈ దొరికిన సమయంలోనే కొంత సమయమైనా మనం ఆ వాక్యాన్ని తీసుకొని ఆ వాక్యం ప్రకారం జీవిస్తే, ఆ వాక్యాన్ని పట్టుకుంటే నిన్ను నన్ను సృష్టించినటువంటి ఆ దేవుడు సంతోషిస్తాడు. రేపటి దినాన చక్కని విందు మీకు ఆయన ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.